సో మొత్తంగా చూసుకుంటే రెండు పాయింట్ రెండు కోట్ల చోరీ కేసు గంటల వ్యవధిలో చేలించి ఛేదించిన పోలీసులు. సో మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో భారీ చోరీ కేసు అయితే బయటపడింది. మీరు ఇక్కడ చూడొచ్చు, కట్టలు బ్యాగ్, పెద్ద బ్యాగ్తో నోట్ల కట్టలు అనమాట ఇవన్నీ కూడా. రాజమహేంద్రవరంలోని హెచ్డిఎఫ్సి బ్యాంకుకు చెందిన టూ పాయింట్ టూ కోట్ల చోరీ కేసును పోలీసులు విచా ఛేదించారు. నిందితుడు లోక్ ఇక్కడ అశోక్ను అదుపులోకి తీసుకుని డబ్బును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటన వివరాలను ఎస్పీ నరసింహ కిషోర్ మీడియాకు అయితే తెలియజేశారన్నమాట. హెచ్డిఎఫ్సి ఏటీఎంలో డబ్బు నింపే ఏజెన్సీ తరపున అశోక్ పనిచేస్తున్నాడని, పక్కా ప్రణాళికతోనే అతడు నగదు ఎత్తుకెళ్లినట్లు చెప్పారు. బ్యాంక్ సిబ్బంది సెక్యూరిటీ కళ్ళు గప్పి అశోక్ ఇక్కడ పరారైనట్లు తెలిపారు. ఫిర్యాదు అందగానే ఐదు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గంటల వ్యవధిలోనే కేసు ఛేదించినట్లయితే చెప్పారు. నిందితుడు ఇక్కడ విలాసాలకు అలవాటు పడి చోరీకి ప్లాన్ చేశాడని వివరించారు. ఏటీఎంలకు ఎప్పుడు ఎక్కువ డబ్బులు వస్తాయో ముందుగానే గుర్తించి చోరీ తేదీని కూడా నిందితుడు ముందుగానే నిర్ణయించుకున్నాడని తెలిపారు. సాంకేతిక ఆధారాలు, సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని పట్టుకున్నట్లు ఎస్పీ అయితే తెలిపారన్నమాట. మాచర్ల మెట్లకు చెందిన వాసంశెట్టి అశోక్ కుమార్ డిగ్రీ చేశాడు. రాజమహేంద్రవరంలోని ఏటీఎంలో నగదు నింపే హెచ్డిసి అనే ప్రైవేట్ ఏజెన్సీలో సంస్థలో తాత్కాలిక ఉద్యోగ పనిచేస్తున్నాడు. నగరంలోని హెచ్డిఎఫ్సి బ్యాంకుకు సంబంధించి పదకొండు ఏటీఎంలో నగదు నింపేందుకు శుక్రవారం మధ్యాహ్నం ఏజెన్సీ నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేలు చెక్కును అయితే దానవాయిపేట హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంటే శాఖకు వెళ్ళి నగదుగా మార్చాడు. ఈ సొమ్ము ఇనుప పెట్టెలో పెట్టుకుని వ్యక్తిగత కారులో పరారయ్యారు అన్నమాట. పోలీసులు ఎదుట పోలీసు అంటే సెల్ ఫోన్ ట్రాక్ కూడా చేయడం అయితే జరిగింది. సో ఎలాగైతే ఈయన అయితే చేయించారు. అది కూడా గంటల వ్యవధిలో ఇంత కోట్లు తీసుకెళ్ళిన వాడిని పట్టుకోవడం అంటే ఆషామాషి కాదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.